నిజంగా సూపర్ ఉంది. హాలీవుడ్ ఇంకా అయిపోయినట్టే. ప్రభాస్ అన్న వచ్చాడు, ఇంకా హాలీవుడ్లో హీరోలు కొంచెం రెమ్యునరేషన్ తగ్గుద్ది, హీరోలు అవుట్. ప్రభాస్ అన్న హాలీవుడ్లో ఇంక ఎంటర్ అయిపోవచ్చు. మామూలుగా లేదు బ్రో అసలు. ప్రభాస్ గారు అలాగే అమితాబ్ బచ్చన్ గారు హైటు ఈ సినిమాలో వాళ్ళిద్దరు ఫైటే హైలైట్. బాబా బాబా ఏముంది బ్రో, ఫైట్స్ అయితే మాత్రం మామూలుగా లేదు. 7 ఫీట్ ఉంటారు మన బచ్చన్ గారు, అదరగొట్టేశారు. కమల్ హాసన్ గారు విశ్వరూపం చూపించారు. నార్మల్గా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అంటే పవన్ కళ్యాణ్ గారి సన్ను అఖిరానంద్ యాక్టింగ్ ఇలా తీశాడు. మన కమల్ హాసన్ మామూలుగా చేయలే, ఇరగ్గొట్టాడు. ఆయనకి కావాల్సింది ఒక డ్రాప్ ఉంటుంది, ఆ డ్రాప్ మీదే సినిమా అనేది మొత్తం రన్ అవుతూ ఉంటుంది. ఈ సినిమాలో ఇద్దరు డైరెక్టర్లు ఉంటారు, ఇద్దరు పేర్లు స్టార్టింగ్ ఆర్తోనే వస్తుంది. ఇప్పుడు వరకు మనం ఎవరికి తెలీదు. విజయ్ దేవరకొండ గారు ఉన్నారు, రాజమౌళి గారు ఉన్నారు, ఆర్జీవి గారు ఉన్నారు, అలాగే మన డైరెక్టర్ ఫన్నీగా ఆయన పేరేంది, ఫన్నీ డైరెక్టర్ అంటే రీసెంట్గా జాతిరత్నాలు, ఆయన కూడా సాంగ్లో ఉన్నారు. మామూలుగా అదరగొట్టేశాడు. అంటే కామెడీ మాత్రం చాలా బాగుంది ఈ సినిమాలో. చెప్పడానికి ఇది చెప్పాలి అది చెప్పాలని లేదు, బ్యాక్గ్రౌండ్ అదరగొట్టేశాడు. కానీ నార్మల్గా మన సాంగ్స్ రొమాన్స్ అన్నానా, కామెడీ మూవీ కాదు, కామెడీ అదిరిపోయింది అన్న.
కామెడీ మూవీ అనుకోవాలా అన్నది? కామెడీ మూవీ అనుకోవాలా?
బిర్యానీ బాగుందంటే బిర్యానీ బాగుంది, రైతా బాగుంది, ఇది అదే బ్రహ్మానందం గారి క్యారెక్టరు అలాగే బుజ్జి, వీళ్ళిద్దరి మధ్య బాగా కామెడీ సీన్స్ ఎక్కువ ఉంటాయి. చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. అక్కలకి, తమ్ముళ్ళకి, చెల్లెలకి, బామ్మర్దులకి అందరికీ చూడాలి ఏ సినిమా, ఓన్లీ కల్కి అందరూ.
ఇద్దరు షేర్ చేసుకున్న అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు స్క్రీన్ మీద ఎట్లా ఉంది వాళ్ళు?
అవును, అదిరిపోయిందన్న, చాలా బాగుంది నిజంగా. నేనే చాలా మెస్మరైజ్ అయిపోయాను. నేను 3Dలో చూసా, ఇంకా చాలా బాగుందన్నమాట. 3D experience కూడా చాలా బాగుంది. అందరూ 3Dలో చూడండి, 2Dలో చూడండి. మ్యూజిక్ అదిరిపోయింది. అంటే మనకి ఓన్లీ మన సినిమా తగ్గ మ్యూజిక్ ఉంటుంది కాబట్టి పాటలు ఎక్కువ లేవు, ఓన్లీ 2 సాంగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ లేడీ మీద అలాగే మన ప్రభాస్ ఎంట్రీ అంతే.
కెమెరాలు కూడా హై కెమెరా వాడారు, 4.6K.
హై కెమెరా నిజంగా Hollywood సినిమాయా, Telugu సినిమా హాలీవుడ్ సినిమాయా, అలా బాగుంది. అదరగొ.